Welcome to Omega India TV news. కల్తీకల్లు విషయంలో Alwyn colony division corporator Dodla Venkatesh Goud అప్రమత్తమయ్యారు. కల్తీకల్లు తాగిన మరో ఇద్దరు మహిళలను గుర్తించి నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. బాధితులందరికీ మెరుగైన వైద్య చికిత్స అందించేలా అన్ని చర్యలు చేపట్టేలా ప్రభుత్వం సిద్ధంగా ఉందని కార్పొరేటర్ అన్నారు. కల్లు కాంపౌండ్ విషయంలో ప్రభుత్వం సైతం సీరియస్ గా ఉందని, ఎవరో కొంతమంది చేసిన వాటికి అందరినీ నిందించడం సరైంది కాదని అన్నారు. బాధ్యులపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునేలా ప్రభుత్వానికి సూచనలు చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. గత ఆదివారం నాడు కల్తీ కళ్ళు తాగి ఆ రోజు నుంచి అస్వస్థతకు గురయ్యి నిన్న అందరికీ తెలిసింది. మా డివిజన్లో కొంతమందికి కూడా అస్వస్థతకు గురైనరు. ఈరోజు నేను దగ్గరుండి కూడా వాళ్ళందరినీ పంపడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా ఉంటే కూడా నాకు తెలియజేస్తే నేను అందరినీ కూడా హాస్పిటల్కి పంపుతా. మా గవర్నమెంట్ తరఫున కూడా అన్ని చర్యలు మా సీఎం గారు కానీ ఎక్సైజ్ మినిస్టర్ కానీ అందరూ వచ్చి చూసిపోవడం కూడా జరిగింది. హెల్త్ మినిస్టర్ కానీ ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడైతే అందరినీ పంపించి మేము హాస్పిటల్లో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళని పంపించి అన్ని చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నా. వీళ్ళంతా గరీబోళ్ళు ఇక్కడ నా డివిజన్లో ఉన్న వాళ్ళు, వీళ్ళకు అన్ని ట్రీట్మెంట్లు కూడా మేము గవర్నమెంట్ తరఫున తప్పకుండా చేపిస్తాము. ఇది కళ్ళు దుకాణంలో జరిగింది అంటున్నారు, ఇది ఒక దురదృష్టకరము. ఎందుకంటే కళ్ళు దుకాణంలో ఎవరో ఒకరు ఏదో చేసిన పొరపాటుకు అందరి మీద రావద్దు. ఎందుకంటే అందరు కూడా నీతి నిజాయితీ కూడా కళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఇట్లా కొంతమంది కూడా ఉన్నారు. కాబట్టి ఏదన్నా తప్పు చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. ఉన్న వాళ్ళని మాత్రము తప్పకుండా మేము నిమ్స్ హాస్పిటల్ కానీ ఇంకేదైనా పెద్ద ట్రీట్మెంట్ కానీ గవర్నమెంట్తో మాట్లాడి చేపిస్తానని కోరుకుంటున్నాను.
Subscribe చేసుకోండి OmegaIndiaTV.